కష్టతరమైన పనుల్ని సులభతరం చేసేందుకు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ఇటీవల అందుబాటులోకి వచ్చింది. అయితే వీటి వినియోగం ఎంతలా పెరిగిపోయిందంటే ప్రియురాలు ఎవరెవరిని కలుస్తోందో తెలుసుకోవటానికి, ఆమె భర్త కదలికల్ని ఎప్పటికప్పుడు పసిగట్టేందుకు సైతం సాంకేతికతను వాడేస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన గద్వాల్ ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో ఇదే కోణం బయటపడింది. ప్రధాన నిందితుడు తిరుమలరావు తేజేశ్వర్ కదలికల్నే కాదు, పెళ్లికి ముందు ఐశ్వర్య కదలికల్ని సైతం గమనించేందుకు GPS ట్రాకర్ను వినియోగించినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది.
తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా సంచలనం రేపిన గద్వాల ప్రైవేటు సర్వేయర్ తేజేశ్వర్ హత్య కేసులో తవ్విన కొద్దీ విస్తుగొలిపే విషయాలు వెలుగుచూస్తున్నాయి. కేసులో ప్రధాన నిందితుడైన తిరుమలరావు తన ప్రియురాలు ఐశ్వర్య కదలికల్ని తెలుసుకునేందుకు ఆమె స్కూటీకి జీపీఎస్ ట్రాకర్ను అమర్చినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది. తిరుమలరావు ఐశ్వర్యను 3 రోజుల పోలీసుల కస్టడీకి తీసుకుని విచారించగా ఈ విషయాలు వెలుగులోకొచ్చాయి. తేజేశ్వర్ ఐశ్వర్యలకు డిసెంబర్లో నిశ్చితార్థమైంది. కానీ తేజేశ్వర్తో పెళ్లి ఇష్టంలేని ఐశ్వర్య జనవరిలో తిరుమలరావు వద్దకు వెళ్లిపోయింది. ఈ క్రమంలో ఐశ్వర్య కనిపించడం లేదంటూ ఆమె సోదరుడు కర్నూలు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆ సమయంలో తిరుమలరావు ఐశ్వర్యను బెంగళూరులోని తన సోదరి వసతి గృహంలో ఉంచాడు. కొద్ది రోజుల తర్వాత ఎక్కడికైనా వెళ్లిపోదామని ఐశ్వర్యకు సూచించాడు. విషయం తిరుమలరావు కుటుంబ సభ్యులకు తెలిసిపోవడంతో ప్రణాళిక బెడిసికొట్టింది. ఆయన కుటుంబ సభ్యులు ఐశ్వర్యను తీసుకొచ్చి ఆమె ఇంటి వద్ద విడిచిపెట్టారు. అయినా సరే ఐశ్వర్యతో వివాహేతర బంధం కొనసాగిస్తూ వస్తున్న తిరుమలరావు ఆమె ఇంకెవరికైనా దగ్గరవుతుందేమోనని అనుమానంతో ఐశ్వర్య స్కూటీకి జీపీఎస్ ట్రాకర్ అమర్చాడు. ఆ పరికరం ద్వారా ఐశ్వర్య కదలికల్ని తెలుసుకునేవాడు. ఈ క్రమంలోనే ఐశ్వర్య తేజేశ్వర్ల పెళ్లి జరిగిపోవడంతో అతని కదలికల్ని సైతం తెలుసుకునేందుకు తేజేశ్వర్ బైక్కి కూడా జీపీఎస్ ట్రాకర్ అమర్చినట్లు తేలింది. కర్నూలులో ఐశ్వర్య స్కూటీ నుంచి జీపీఎస్ పరికరాన్ని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఐశ్వర్యతో వివాహేతర బంధం కొనసాగించేందుకు తిరుమలరావు ఆధునిక పరికరాలతో ప్రయోగాలు చేసిన తీరు సర్వత్రా చర్చనీయాంశమైంది. ఆది నుంచి ఈ కేసులో మలుపులు, కొత్త కొత్త కోణాలు పోలీసులను సైతం ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. వివాహేతర బంధానికి అడ్డొస్తున్నాడని పక్కా ప్రణాళికతో తేజేశ్వర్ని హత్య చేయించిన తిరుమలరావు అనంతరం ఐశ్వర్యతో కలిసి విదేశాలకు పారిపోవాలని ప్రణాళికలు రచించాడు. కానీ ఐశ్వర్యను దక్కించుకునే క్రమంలో తిరుమలరావు చేసిన కుట్రలు తేజేశ్వర్ హత్యతో వెలుగులోకొచ్చాయి. ప్రస్తుతం కేసు విచారణ కొనసాగుతూ ఉండగా విచారణ ముగిసే నాటికి ఇంకెన్ని మలుపులు బయటపడతాయోననే చర్చ జరుగుతోంది.